మావాడు
సింగిల్ గా ఉంటున్నాడు కుమార్ అన్న. ఎవరైనా దేకండి పాపం, పెళ్లి చేసుకోండి. కట్నాలు ఏం అవసరం లేదుగా.
ఏమున్నాయి నీకు ఆస్తులు ఏమున్నాయి?
కట్నం కట్నం కావాలట.
ఒక ఒక
కట్నం అడిగాడు గాడితో సమానం నాకు. కానీ
ఒక ఒక ఏళ్ళ పెద్ద పెద్ద కట్నం పోలే, ఒక 2 బంగళాలు, ఒక
గాడిదే కదా.
అదిగో చూసారా,
5 కార్లు తప్ప తప్ప ఆడి కార్లు, BMW car.
అసలే పిల్ల దొరక సత్తండే, మళ్ళీ కట్నం ఎందుకు నీకు మళ్ళీ?
పిల్లలాగా ఏడుతుండే
ముందు అయ్యా ఆడితో వదిలేండి అయ్యా డొల్ల అంతా ఇప్పుడు అడగండి అక్కనే అక్క నువ్వు చెప్పు.
సరే కట్నం వద్దు,
అన్న,
కట్నం వద్దు కానీ ఎంత కొంత డబ్బులు. సరే డబ్బులు, కార్లు, బంగళా.
పిల్లలాగా ఏడుతుండే కట్నం దాకా పోయింది ఏందన్న.
ఈ రోజుల్లో లేడీసే చెప్పాలి ఈ సమాధానం.
అవును
మేడం చెప్పండి మేడం మీరు.
చెప్పురా చెప్పురా.
సరే పాప, ఇప్పుడు నాలాంటోడు ప్రేమించకూడదా?
ప్రేమించవచ్చు కానీ నువ్వు చూపే వేరు, చూపే విధానం వేరు,
ప్రేమించవచ్చు అన్న,
నువ్వు చూసేదే కామన్ గా చూస్తున్నావు, పెళ్లి చూపు లేదు నీ దగ్గర.
ప్రేమ వేరు. నీ కాడ ప్రేమ లేదు, అదిగో కారుతుంది కళ్ళల్లోంచి ఏదో కారుతుందిరా.
అబ్బా
కన్నీళ్ళు కన్నీళ్ళు
వద్దు, ప్రేమించు.
గిన్నె గిన్నె పెట్టండి.
ఏ
వద్దు, నీలో ప్రేమ లేదు నాకు తెలుసు.
అంటే ఇప్పుడు ఏంది, నాలాగా రూపాయి లేనోడు ప్రేమించకూడదు అంతేనా?
రూపాయి లేదు కాదు నీ కాడ.
అలాని కాదన్నా. అమ్మాయిలు ఇలా ఉంటే
నీ దగ్గర డబ్బులు లేకపోతే మంచి మనసు ఉందన్న.
ఎక్కడుంది? లేదురా,
అదిగో మనసు ఉంది కానీ
లేదు.
సరే ఫైనల్గా నువ్వేమో చెప్పాలనుకున్నా
ఉత్తి మనసే ఉంది, దాంట్లో ఏమీ లేదు.
అన్న ఒకటే చెప్తున్నా, మా అన్నకి కానీ అందరు యూత్ అందరికి.
ఫైనల్గా? ఫైనల్గా
ఇప్పుడు కొంతమంది ఇక్కడ పెళ్ళిళ్ళు అయింది, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నాకు చెప్పు.
ఆయన బాయ్స్ పెళ్ళైన ఒకటే, పెళ్లి కాకపోయినా ఒకటే, అంతే
ఏ దేనికి కారణం చెప్పమ్మా.
ఖాళీగా గవర్నమెంట్ పిల్లలు కనండి, పెళ్ళిళ్ళు చేసుకోండి అంటుంటే
పెళ్ళైనా ఒకటే పెళ్ళి ఇప్పుడు నీ మాటలు ఇచ్చుకుంటే ఉన్న పెళ్ళాలు
ఎందుకు
అంతే.
జనాభా పెంచండి అంటారు. నువ్వేంటి పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అంటున్నావు?
లే అన్న, అసలుకి ఎవరికి పెళ్ళైంది,
ఇప్పుడు
అక్క చెప్పింది
ఎవడు ఏ వద్దన్న అట్లా.
అమ్మ చిన్న మాట, కుమార్ బ్రో పెళ్లి చేసుకోమంటే వద్దంటావా?
నీ పక్కన కూడా అట్టయితే డేంజర్ క్యాండిడేట్.
లేదండి, చెప్పి ఆలకించండి.
చిన్న మాట చెప్పు, చేసుకోమంటావా వద్దంటావా?
కుమార్ అన్ననా, తనను తాను కోరుకుని ఒక అమ్మాయి వస్తది కదా,
ఎప్పుడు?
వచ్చినప్పుడు అన్నా వచ్చినప్పుడు
ఇంకెప్పుడు? ముక్కు తల కూడా మెరిసిపోతుంది, ఇంకెప్పుడు వస్తుంది?
కాదు, అక్క చెప్పింది కరెక్ట్గానే కొన్ని కొన్ని మంచి చెప్పింది కాబట్టి పెళ్లి చేసుకోవచ్చు.
నువ్వే మాడు,
ఎంతలో ఉండాలి అంతలో ఉండాలి. జనాభా పెంచండి అయ్యా, జనాభాని పెంచండి, పెంచండి, ఎక్కడన్నా పెంచండి.
ఎక్కడా ఉన్న జనాభాకి తిండే సత్తున్నారు ఇప్పుడు.
పొలంలో నీళ్ళు వేయండి అయ్యా, ఇత్తనాలు చల్లండి అయ్యా.
పెళ్లి చేసుకునే పెంచాలా?
మన మన ఇండియాని
ఏ పెళ్లి కాడు పెంచకూడదు.
చూసావా, అందుకే నేను పెళ్ళి అవ్వట్లా, లవ్వర్ పడట్లా.
ఆంటీ గారి పిల్లల్ని పెంచావండి నువ్వు.
ధన ఎర్రా, ధన ఎక్కడరా?
రా రా.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, సమాధానం చెప్పు.
కొంచెం ఎదర్రామా.
అన్న ఒక విషయం చెప్తున్నా అందరికి, దయచేసి మనం ప్రేమ ప్రేమ ఉరుకుతాం కదా, అది ఎప్పటికీ ఉండదు. మనల్ని నమ్ముకొని మన దగ్గర వెనకాల ఉంటారు కదా, అది దయచేసి వాళ్ళని నమ్మండి. ఆ ప్రేమ అనేది నిజంగా ఉంటది.
అది ఇది మాట
మనం ఒకరి దగ్గరికి వెళ్ళే కూడా మనల్ని నమ్ముకొని మన దగ్గరికి వచ్చే వాళ్ళ ప్రేమ
ఎవరు నమ్మాలి?
సిన్సియర్ ప్రేమ ఉన్నవాడు
సిన్సియర్గా ఉంటుంది. అది ఒకటే చెప్తున్నా.
ఎవరు లేకుండా మీరు సింగిల్ పోలా?
ఎలా తెలుస్తుంది దాని ఒకసారి అది ఎలా తెలుస్తుంది?
అది ఎలా తెలుస్తుంది అది కాదన్న, అది కాదన్న,
కళ్ళలో కళ్ళు పెట్టాలండి. ఎలా తెలుస్తుందండి?
అది కాదులే, ఒక్క నిమిషం. మీరు చెప్పండి మేడం.
అది కాదు. అన్ని విషయాలలో అంటే మనం గర్ల్స్కి కొన్ని విషయాలు మనం చెప్పుకుంటాం, కొన్ని చెప్పుకోలేము. ఆ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని మన పక్కన ఎవరు ఉంటో, అది ఫ్యామిలీ పరంగా అయినా మన ప్రాబ్లం అయినా ఏ ప్రాబ్లం మన పక్కన ఉంటాడు చూసావా, అన్ని విషయాలలో మాట్లాడే విషయంలో కానీ, కోపడే విషయంలో కానీ, బాధ పెట్టే విషయంలో ఎనీథింగ్, ప్రతి చిన్న చిన్న రీజన్ మన పక్కన ఉంటారు చూసా. పక్కన అంటే పక్కన కాకుండా అన్ని విషయాల్లో ఫోన్ ఏదైనా సరే ఉండే హెల్ప్ చేస్తుంటాడు చూసినావా? ఆ మనిషిని నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకోవడం చాలా అదృష్టం.
లైఫ్లో.
అది కరెక్ట్.